దోమకొండ మండల వ్యాప్తంగా ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరిగాయి. బుధవారం రోజున బెతెల్ ఇమాన్యుయల్ చర్చి ఆధ్వర్యంలో ఉదయం నుంచే ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు ఆత్మీయ వందనం తెలుపుతూ అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటగానే రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలికి కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. సంఘ విశ్వాసులు, పరిచారకులు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సర వేడుకల్లో సంఘ పరిచారకులు సోలోమన్ షడ్రక్ పీటర్, ఇస్కియా మార్కు, ఇస్సాక్ సత్యం, నరేష్, రత్నం, డానియల్, మాధవరెడ్డి, సంజీవ్ ఫ్యామిలీలు, రెవరెండ్ విక్టోరియా, సుగుణ పాస్టర్, సంపత్ సెరీనా, మహిళలు, యువకులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాపాడినందుకు వందనాలయ్యా.
నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
నూతన సంవత్సరం వందనాలు చెప్దాం, అందరూ కలిసి పాడదాం.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
శత హ్యాపీ న్యూ ఇయర్. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. దేవునికి వందనాలు, వందనాలు,
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
శతకోటి స్తోత్రాలయ్యా,
వందనాలు వందనాలయ్యా.
వందనాలయ్యా, శతకోటి.
కూడా పోలీస్ తరఫున తెలపడం ఏంటంటే సార్ చెప్పినట్టు, ఎందుకంటే ఈ మీ ఈ పండగ వాతావరణంలో ఈ అవసరమా అని నేను అనుకున్నాను. సమయం సార్ ఇచ్చినందుకు ధన్యవాదములు. ఏం లేదమ్మా, ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబ సభ్యులకి బయటకు వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించి ప్రయాణించమనండి. ఎందుకంటే ముఖ్యంగా ఎందుకంటే మన దగ్గర ఈ సొసైటీ బ్యాక్ సైడ్ ఉన్న ఒక నిఖిల్ రెడ్డి అనే బాబు బుల్లెట్ మీద వస్తూ మార్గ మధ్యలో వస్తున్నటువంటి ఒక సైకిల్ వ్యక్తిని యాక్సిడెంట్ చేయగా అతను చనిపోతూ ఇతను కూడా కింద పడిపోయాడు. బుల్లెట్ మీదకి వెళ్ళి పడిపోయి చనిపోయాడు. చిన్న వయసు, ఇరవై రెండు సంవత్సరాల వయసు. ఆ వయసులో చనిపోవడం అనేది తల్లిదండ్రులకి చాలా బాధ విషయం. మేమేదో మీకు ఫైన్లు వేస్తున్నామంటే మీ మీద ద్వేషం లేదు, మాకు కోపం లేదు. నా సొంత అన్నయ్య కూడా హెల్మెట్ లేక హెల్మెట్ హెల్మెట్ ధరించక మా సొంత అన్నయ్య రెండు వేల పదమూడులో చనిపోయినాడు. చనిపోయినప్పుడు ఆ కుటుంబము ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారో నాకు తెలుసు.
ఆ, అలాంటిది ఏ కుటుంబంలో కూడా అలాంటి సమస్య రావద్దు, బాధలు పడద్దు. భర్త లేకపోతే తల్లిదండ్రులకి, పిల్లలకి, కుటుంబ సభ్యులందరికీ ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు ఉంటాయో నేను లైవ్లో చూస్తున్నాను. మీరు ఎవరు కూడా అట్టి హెల్మెట్ ధరించి ప్రయాణం చేయమనండి. ఇప్పుడు మేము వేస్తాం, ఒక వంద రూపాయలు ఫైన్ వేస్తాం. ఆ వంద రూపాయలతో మాకు వచ్చేది ఏం లేదు. మీకు ఎందుకు మీకు ఎందుకంటే ఆ భయం అనేది ఉండాలి. హెల్మెట్ ధరిస్తే సురక్షితంగా ప్రయాణం చేస్తాము, సురక్షితంగా మా కుటుంబానికి చేరుకుంటాము. నా భర్త, నా భార్య కానీ, నా తల్లిదండ్రులు కానీ, మా పిల్లలు కానీ ఎదురు చూస్తారు అని గుర్తుపెట్టుకొని కొంచెం అవసరం పడితే ఏదైనా అర్జెంట్ ఉంటే.
ఒక మాట ఏం సెలవిస్తుందంటే, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన యాచనలు చేయాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. క్రైస్తవులుగా మనము ఏం చేయాలంటే ఈ మనుషులందరూ బాగుండాలని ప్రార్థన చేయాలి. కనుక ఈసారి ఈ భారతదేశము అన్ని విషయాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండాలని మనమందరము ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్గము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులందరూ కూడా ఈ సమాజం కొరకు వారు పాటు పడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈరోజు వారికి, వారి కుటుంబాలకు ఈ వేదిక ద్వారా నేను శుభములు తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, గతాన్ని మర్చిపోండి, భవిష్యత్తుకు భయపడకండి. ఐశ్వర్యము, ఘనత, సమృద్ధి, దీవెన ఈ సంవత్సరములో దేవుడు మీ అందరికీ దయచేయును కాక. ఈరోజు వ్యవసాయ రంగాలకు మన ప్రార్థన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారులకు, ఉద్యోగస్తులకు, వారి కుటుంబాలకు మన యొక్క దీవెన ఎంతగానో అవసరమైంది. దాన్ని బట్టి దేవుని బిడ్డలమైన మనము మానక ప్రార్థన చేయాలి. ఇది మన ప్రభు అయిన దేవునికి ఇష్టమైనటువంటిది. హల్లెలూయా. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అనుకూలమైనటువంటిది. అది నూతనత్వం, అది నూతనత్వం. ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఐదు వస్తుంది, ఇరవై ఐదు తర్వాత ఇరవై ఆరు వస్తుంది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వస్తుంది.